ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త తెలంగాణ సర్పంచ్ ఎలక్షన్ మారిన కొత్త తేదీలు ఇవే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. స్థానిక సంస్థల ఎన్నికలకు వారం రోజుల్లోనే షెడ్యూల్ రిలీజ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. బీసీ రిజర్వేషన్లపైన డెడికేటెడ్ కమిషన్ తన రిపోర్ట్ను సోమవారం ప్రభుత్వానికి అయితే అందజేసింది. ఈ రిపోర్ట్ను కేబినెట్ ఆమోదించి జిల్లా కలెక్టర్లకు పంపించనుంది. కలెక్టర్ల నివేదికను క్షుణ్ణంగా పరిశీలించి గ్రామాల వారీగా వార్డులకు, మండలాల వారీగా సర్పంచ్లకు, ఎంపీటీసీ స్థానాలకు, జిల్లాల వారీగా ఎంపీపీ, అదేవిధంగా జెడ్పీటీసీ స్థానాలకు రిజర్వేషన్లు ఖరారు చేయబోతున్నారు. అనంతరం దాన్ని పంచాయతీరాజ్ శాఖకు పంపుతారు. ఈ ప్రాసెస్ పూర్తి కాగానే రిజర్వేషన్ల పైన గెజిట్ విడుదలవుతుంది. ఆ తర్వాత గెజిట్ స్టేట్ ఎలక్షన్ కమిషన్కు పంపిస్తే వెను వెంటనే స్థానిక ఎన్నికలకు షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉంది. కాగా ఈ ప్రక్రియ అంతా వారంలోపే పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఉన్నతాధికారి అయితే చెప్తున్నారు. మొత్తం ఏడు వందల పేజీలతో రిపోర్టు. స్థానిక సంస్థలో బీసీ రిజర్వేషన్లకు సంబంధించి దాదాపు ఏడు వందల పేజీలు రిపోర్ట్ను సిఎస్ శాంతికుమార్కి డెడికేటెడ్ కమిషన్ చైర్మన్ భూసాని వెంకటేశ్వరరావు సోమవారం అయితే సెక్రటరియట్లో అందజేశారు. అనంతరం ఆ నివేదిక సిఎస్ శాంతికుమారి ద్వారా సీఎం రేవంత్ రెడ్డికి చేరింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ కలిపి యాభై శాతం రిజర్వేషన్లు డెడికేటెడ్ కమిషన్ సిఫారసు చేసినట్లు తెలిసింది. ఇందులో యాభై శాతం మహిళలు కేటాయిస్తారు. గత స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇరవై ఏడు శాతం ఎస్సీ, ఎస్టీలకు కేటాయించగా దాదాపు ఇరవై మూడు శాతం బీసీలకు అయితే దక్కాయన్నమాట. ఈసారి కూడా బీసీలకు ఇరవై రెండు నుంచి ఇరవై మూడు శాతానికి దక్కుతాయని అంటున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల ఖరారుకు డెడికేటెడ్ కమిషన్ను ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై ఒకటిలో ఆదేశించింది. అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేసింది. ఎస్సీ, ఎస్టీలకు సంబంధించి రెండు వేల పదకొండు జనాభా లెక్కల వివరాలు అందుబాటులో ఉండగా బీసీ సంబంధించినటువంటి లెక్కలు లేవు. ఇక దీంతో ప్రభుత్వం కులగణన చేపట్టింది. కులగణన రాష్ట్రంలో యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం బీసీలకు ఉన్నట్లు లెక్క తేల్చింది. వివరాలు డెడికేషన్ కమిషన్కి అయితే అందించింది.